హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే పాప దగ్గరికి వెళ్ళానండి. ఎలక్షన్ కదా, ఓటింగు, అక్కడికి వెళ్ళొచ్చాను. మీరు షార్ట్ వీడియో అయితే ఫుల్గా చూస్తున్నారండి. లెంత్ వీడియో అయితే ఎంతమంది, ఒక 70 మంది అలా చూస్తున్నారు. ఎవరు అయితే లైక్ అయితే చేయట్లేదు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అయితే నేనైతే ఖాళీగా ఉంటున్నానండి. నేనైతే ఇంకా ఏ పని చూసుకోలేదు. మిషను కుట్టుకుంటున్నాను, పాపను చూసుకుంటున్నా. సండే సండే మా పెద్ద పాప దగ్గరికి వెళ్ళొస్తున్నానండి. ఇంటి దగ్గర అయితే ఖాళీయే. నేనైతే వంట చేసుకోవడం ఇంకంతే, ఇంకేం పని ఏం లేదు. ఏదైనా ఉంటే స్టిచ్చింగ్ చేసుకోవడము. కొంచెం కూరగాయల మొక్కలు అయితే పెట్టుకున్నానండి పక్కన. అయితే 257 మంది అయ్యారండి సబ్స్క్రైబర్సు. మరి ఇంకా ఎప్పటికవుతారో తెలీదు. నేనైతే ఈ మధ్యన అటు ఇటు తిరగడం వలన ఎక్కువ వీడియోస్ ఏమి చేయట్లేదు. నిన్న చేసింది కొద్దిగా, ఇవాళ చేసింది కొద్దిగా అలా కలిపి పెడుతున్నానండి. అయితే మరి మీరందరూ సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తే నాకు ఇద్దరు ఆడపిల్లలు, నా కొంచెం మా హస్బెండ్ లేరు కాబట్టి నాకు కొంచెం ఇబ్బందే. ఫైనాన్స్లు అవన్నీ చూసుకోవాలి, ఇదే డ్వాక్రా లోన్స్ అవి కట్టుకోవాలి. ఇవన్నీ చాలా కష్టమండి. నాకు వచ్చే ఇన్కమ్ ఏమీ ఉండదు. మా అత్తగారు ఒక 5,000 ఇస్తుంది. అవి ఈ మధ్యన పెన్షన్ పెట్టారు, ఇంకా పెన్షన్ అయితే రాలేదు. అవి వస్తుందని చూస్తున్నాను. ఆన్లైన్లో పేరైతే వచ్చింది, ఎప్పుడు వస్తుందో చూస్తున్నా. మరి ఈ రెండు బట్టి నేను ఏదైనా బయటికి వెళ్దామంటే టైమింగ్స్ సెట్ అవ్వండి నాకు. అందుకని బయటికి వెళ్ళడానికి ఏమీ లేదు. సాయంత్రం అయితే ఆటోలు ఉండవు. పొద్దున్న అయితేనే మాత్రమే ఆటోలు ఉంటాయి, కానీ సాయంత్రం అక్కడ చెయ్యాలి, రావాలంటే ఇబ్బంది నాకు. అందుకనేసి కాస్త ఇబ్బందిగా ఉంది. ఏదన్నా సెట్ చేసుకునే వరకు మరి ఇలాగే తప్పదు నాకు. మీరు యూట్యూబ్లో అయినా కొంచెం ఏదో నాకు సపోర్టు ఉంటుంది. మా ఆయన ఉన్నప్పటి నుంచి నేను ఈ యూట్యూబ్లో చిన్న చిన్నవి వీడియోస్ అవి చేసుకుంటున్నానండి. అదే కర్రీస్ వండడం, లేకపోతే బయటికి వెళ్ళి ఏమన్నా చేసినప్పుడు, షాపింగ్ ఏదైనా చేసినప్పుడు వీడియో తీయడం, లేకపోతే పాప హాస్టల్కి వెళ్ళినప్పుడు వీడియో తీయడం, ఇవేనండి. నేను ఇంకైతే ఇంకంత మించి ఎక్కడికి వెళ్ళిపోను.
అలాగండి. నేను అక్కడైతే అప్పుడు సెలవుల్లో మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు, మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కొంచెం వీడియో అయితే తీసి పెట్టేదాన్ని. అది కాక మళ్ళీ ఇప్పుడు ఇక్కడ ఇంట్లోనే ఇవే తీస్తున్నాను. ఎక్కువగా ఎక్కడికి వెళ్ళను కదండి, అందుకని ఇవే తీస్తున్నాను. ఏదన్నా కుకింగ్ అయితే ఎప్పుడన్నా ఒక్కొక్క వారంలో ఒక కర్రీ అలాగే ఏదన్నా చూపిస్తున్నాను, వీడియో తీసి పెడుతున్నానండి. మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నానండి. సబ్స్క్రైబర్స్ ఇంకా పెరిగితే 500 అవినా సరిపోతాయి. మరి వాచ్ అవరు ఇవన్నీ రావాలి కదండి. మరి ఎలా ఉంటుందో తెలీదు. నా యూట్యూబ్ స్టార్ట్ చేసి 1 ఇయర్ అయిపోయిందండి. ఇప్పటికి 250 మంది వచ్చారండి ఇప్పటికి. ఇప్పుడైతే షార్ట్ వీడియోస్ పెట్టినప్పుడు సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారండి. లెంత్ వీడియోస్ పెట్టినప్పుడు చూస్తున్నారు కానీ లైక్స్ కూడా చేయట్లేదు. చూస్తున్నారు, నాకు చాలా thanks అండి. అలాగే ఇంకేమన్నా ఎలా చేయాలో అవన్నీ కొంత చెప్తే నేను చేస్తాను. నేను యూట్యూబ్లో చూసి అవన్నీ చేస్తున్నానండి. కొన్ని అయితే నాకు రాని ఏమన్నా స్వీట్ ఐటమ్స్ ఎలాంటివి ఏమన్నా రాకపోయినా యూట్యూబ్లో చూసి కొట్టి అవి చెక్ చేసుకుని అప్పుడు వండుతానండి. నేను పాప వాళ్ళకి ఏమన్నా వండాలన్నా వచ్చినవి అయితే వండేస్తాను, రాని మాత్రం ఏదన్నా చూస్తాను డౌట్ ఏమన్నా ఉంటే. అలాగండి, మీరు సపోర్ట్ చేయండి. చాలా చాలా thanks అండి. నేనే కుట్టుకున్నానండి బ్లౌజ్ ఇవన్నీను. ఎలా వచ్చినాయో చెప్పండి.
ఇంకా కోపడగా అవకాశం కావచ్చు. మీకు కావాల్సిన అవసరం లేదు.
కటింగ్ ఎవరైనా చేసిస్తే నేను స్టిచ్చింగ్ చేసుకుంటానండి. ఎక్కడోళ్ళు ఎవరొకరు చేస్తారు, లేకపోతే ఏలూరులో ఉన్నప్పుడు మా పిన్ని వాళ్ళు 2-3 జాకెట్లు కటింగ్ చేసి ఇచ్చారు, అవే చేసుకుంటాను. నైటీలు ఎలాంటివి అయితే నేను స్టిచ్చింగ్ చేసుకుంటాను, సైజ్ చేసుకుంటానండి. ఓకేనండి, బాయ్ అండి.